తెలుగు రాష్ట్రాల్లో మతం పేరు మీద అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. ఈ అల్లర్లు ఈ మధ్యలో ఎక్కువైనాయి, భవిష్యత్తులో ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఈ మత ఘర్షణలో ప్రజల ప్రాణాలు పోయే అవకాశం ఉంది. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యావంతులు, సామాజికవేత్తలు ప్రజల ప్రాణాలని కాపాడే బాధ్యత తీసుకోవాలి. ఈ మధ్యలో హైదరాబాద్లో వేరువేరు ప్రాంతాల్లో దేవుళ్ళకి అవమానం జరిగిందని చెప్పి పేరుతో బీజేపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున గొడవ చేసే ప్రయత్నం చేసిండ్రు. మతానికి, దేవునికి అవమానం జరిగితే నిరసన తెలియజేయాల్సిందే, చట్టబద్ధ నిరసనకి అందరూ మద్దతు ఇవ్వాల్సిందే. కానీ ఎవరైతే దేవుణ్ణి అవమానించాలని చెప్పి భావించిన వాళ్ళని ప్రభుత్వం వెంటనే అదుపులోకి తీసుకుంది. అదుపులోకి తీసుకున్న తర్వాత మత ఘర్షణల్ని సృష్టించాలని చెప్పి చూడడం, మత రాజకీయాలు చేసి ప్రభుత్వాన్ని బదనాం చేసి గద్దెదించాలని చెప్పి ఒక ప్రయత్నం చేయడమే ఎవరు అంగీకరించరు. దేశంలో వివిధ ప్రాంతాల్లో ఈ ప్రయోగాలు జరిగినాయి. తెలుగు రాష్ట్రంలో కూడా, ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ ప్రయోగం చేస్తున్నట్టు అనుమానించాల్సి వస్తుంది. ఎక్కడైతే బీజేపీ తన బలాన్ని పెంచుకోవాలని చెప్పి ప్రయత్నం చేసిందో, ఎక్కడైతే మజ్లిస్ పార్టీ తన బలాన్ని పెంచుకోవాలని చెప్పి ప్రయత్నం చేసిందో, లేదా ఈ రెండు పార్టీలు తమ అంగీకారంతో బలాన్ని పెంచుకోవాలని చెప్పి ప్రయత్నం చేసినాయో అక్కడే మత ఘర్షణలు జరిగినాయి. మతం పేరు మీద రాజకీయాలు చేయడం అనేది ప్రమాదకరం. మత రాజకీయాల్లో ప్రజల బాగులేదు, మత రాజకీయాల్లో హింస ఉంది, మత రాజకీయాల్లో నిరంకుశత్వం ఉంది, మత రాజకీయాల్లో చట్టబద్ధ పాలన లేదు, మత రాజకీయాల్లో రాజ్యాంగ విలువలు లేవు. ఏ దేశాలైతే మత దేశంగా ప్రకటించుకున్నాయో ఆ దేశంలో నిరంకుశ పాలన ఉంది, ఆ దేశంలో అభివృద్ధి లేదు, ఆ దేశంలో ప్రజలకు హక్కులు లేవు, ముఖ్యంగా మహిళలకు అసలే హక్కులు లేవు. పాకిస్తాన్, తాలిబాన్ దేశాలు మన కళ్ళ ముందు ఉన్న ఉదాహరణలు. మన దేశం గొప్ప రాజ్యాంగం ఉన్న దేశం. మన దేశం అనేక జాతుల మతాల కలయిక. ఇంతకాలం ఇన్ని మతాలు, జాతులు, ఇంత గొప్ప రాజ్యాంగం మనుగడ సాధిస్తుందని చెప్పి ఎవరు అనుకోలేదు. ఇటువంటి గొప్ప రాజ్యాంగాన్ని, జాతుల మతాల కలయికని విచ్ఛిన్నం చేయాలని చెప్పి చూస్తున్నట్టు అర్థమవుతా ఉంది. మనకు ఈ జాతులని, ఈ మతాలని, గొప్ప రాజ్యాంగం ఉన్న దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిది. మన దేశ అభివృద్ధికి మంచి రాజకీయాలు కావాలి. మన దేశ అభివృద్ధికి గొప్ప రాజకీయాలు కావాలి. ప్రజల జీవన విధానం మెరుగుపడే రాజకీయాలు కావాలి. ప్రజల ఆరోగ్యం మెరుగుపడే రాజకీయాలు కావాలి. ప్రజలకు ఉపాధి కల్పించే రాజకీయాలు కావాలి. మొత్తంగా ప్రజలు సంతోషకరంగా జీవించే రాజకీయాలు కావాలి. అటువంటి రాజకీయాల్ని, గొప్ప రాజ్యాంగం విలువలున్న రాజకీయాల్ని కోరుకోవాలి. మత రాజకీయాల్ని, ప్రజల్ని విచ్ఛిన్నం చేసే రాజకీయాల్ని, జాతుల్ని మతాల్ని విచ్ఛిన్నం చేసే రాజకీయాల్ని కోరుకోవద్దు. మనది గొప్ప దేశంగా వర్ధిల్లాలి. గొప్ప ప్రపంచంలో గొప్పదైన ప్రజాస్వామిక దేశంగా వర్ధిల్లాలి. జై ప్రజాస్వామ్యం, జై రాజ్యాంగం, జై భారత్.